హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి వీడియోలు పెట్టట్లేదు. మీ అందరికీ ఇష్టమైన లిసియాంతోస్ మొక్కల పువ్వులు అలాగే లోటస్ పెడుతున్నాను ఈరోజు వీడియోలో, చూసి ఎంజాయ్ చేయండి. ఈ మొక్కలు, చిగుర్లు, ఆకులు, మొగ్గలు, పువ్వులు అన్నీ అందంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. కాకపోతే అన్నీ ఒకేసారి రావట్లేదు. చిన్న మొగ్గ చూడండి ఎంత బాగుందో, క్యూట్గా కదా. ఈ మొక్కలు మన కర్ణాటక సైడ్ అయితే బాగా వస్తున్నాయి. మనకైతే గ్రోత్ చాలా స్లోగా ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం సైడ్ నుంచి పిలకలు వస్తున్నాయి. ఇప్పటిదాకా సన్నగా పొడవుగా వెళ్ళి అక్కడ పువ్వులు వస్తున్నాయి అన్నమాట. పూసిన పువ్వు మాత్రం 15 రోజుల నుంచి 20 రోజుల వరకు ఉంటుంది. ఇప్పటికీ 4 రంగులు వచ్చాయి మన దగ్గర. పింక్లో 2, వైలెట్, వైటు, 5 వచ్చాయి. వైటు బ్లూ ఒకటి వచ్చింది కదా. 5 రంగులు వచ్చాయి ఇప్పటికీ. మిగతా అన్నీ ఇంకా మొగ్గలు వస్తున్నాయి. ఇంకా ఏమైనా రంగులు వస్తాయేమో కొత్తగా. చూసారా ఎంత బాగున్నాయో గులాబీ పువ్వులాగానే. నేను ఫస్ట్ చూసినప్పుడు ప్లాస్టిక్ పువ్వులు అనుకున్నాను. తర్వాత పువ్వులు చూసినప్పుడు గులాబీలు, ఇదో రకం గులాబీ అనుకున్నా. విదేశాల్లో ఉంటాయి కదా గులాబీల్లో రకాలు, అది అనుకున్నాను. తర్వాత అమిత్ వాళ్ళ వీడియోలో చూసాక మొక్కలు చూసిన దగ్గర నుంచి చూపించిన తర్వాత అనుకున్నాను, ఈ మొక్కలా అని. కానీ మన సైడ్ ఇప్పుడు అందరూ తెచ్చుకొని వేసుకుంటున్నారు. ఇంతకుముందు తెలియదు మన సైడు. కర్ణాటకలో ఉన్నట్టున్నాయి చాలా రోజుల నుంచి. నర్సరీ వాళ్ళు చెప్పారు చాలా రోజుల నుంచి అక్కడ ఉన్నాయని. మన సైడ్ ఇప్పుడిప్పుడే కొత్తగా ఆన్లైన్లో వచ్చిన దగ్గర నుంచి చక్కగా మనకి కూడా వస్తున్నాయి, అందరూ తెప్పించుకుంటున్నారు ఆన్లైన్లో. ఇగో ఇదొకటి, ఇదో రంగు, ఇది చాలా బాగుంది కదా. పువ్వు అయిపోయిన తర్వాత అక్కడ కత్తిరించేస్తే మళ్ళీ పక్క నుంచి చిగురు వచ్చి మొగ్గ వస్తుంది. ఈ మొక్కలు మన వెదర్ కండిషన్కి అంటే ఇలానే వస్తున్నాయి. ఇంతకన్నా దుబ్బుగా అయిపోతాయి కదా, అది దానికి వెదర్ కండిషన్ సూట్ అయితే మాత్రం చాలా బాగా వస్తాయి మొక్కలు. లేదంటే ఇలా సన్నగా ఒకటే కొమ్మలాగా వస్తుంది. కానీ పువ్వులైతే మాత్రం చాలా అద్భుతం. బ్రహ్మకమలం మొక్క బాగోదు కానీ పువ్వు ఎంత అందంగా ఉంటుందో అలాగే ఇది కూడా మొక్క సన్నంగా ఉన్నా కూడా పువ్వు మాత్రం చాలా పెద్దగా గులాబీ పువ్వులా భలే వస్తున్నాయి. నేను మొగ్గలకు కొంచెం విచ్చుకున్నాక, పూర్తిగా విచ్చుకున్నాక అలా వీడియోలు తీసి ఉంచాను అనమాట. ఎప్పుడు పూస్తే అప్పుడు, అన్నీ ఒకేసారి పూయట్లేదు అందుకని. ఇంకా ఇప్పుడున్నవి కూడా మొగ్గలతో ఉన్నాయి, ఫుల్ మొగ్గలతో. అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు విచ్చుకుంటాయో. ఈసారి ఇప్పుడు నేను పెట్టిన రంగు కాకుండా వేరే రంగు ఏదైనా వస్తే పెడతాను. ఈ బేబీ పింక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. ఒకసారి సరదాగా మనం వేసుకోవడానికి పర్వాలేదు. ఈ ఇప్పుడు కొత్తగా వీటి పెంపకం గురించి చెప్పమని అడిగారు. నేను కొత్తగా తెచ్చి చేస్తున్నాను కాబట్టి నాకు అంత 100% తెలీదు.
నీరు ఎక్కువ ఉండకూడదని మాత్రం అర్థమైంది. అలాగే పూర్తి ఎండ కాదు, పూర్తి నీడ కాదు, కొంచెం సూర్యరశ్మి తగిలేలా పెట్టుకుంటే సరిపోతుంది అని అనిపించింది. అంతవరకు గ్రహించాను. ఇవి మరి పిలకలు పెడతాయా, చామంతుల్లాగా పిలకలు ఎడదీసి వేసుకోవాలా, విత్తనాలు వస్తాయా అనేది మనకు తెలీదు. వాళ్ళు నర్సరీ వాళ్ళు కూడా చెప్పలేదన్నమాట ఎలా మనం డెవలప్ చేసుకోవాలనేది. మొన్న అమిత్ ఒక వీడియో పెట్టారు, కొమ్మలు విరిచి ఎందులోనో లిక్విడ్లో ముంచి పాతుతున్నారన్నమాట. అలా అయితే బతికేస్తున్నాయి, మరి అలా ఏమైనా బతుకుతాయేమో మరి తెలియదు నాకు. కాకపోతే నేను ఒకసారి సరదాగా వేసుకోవడానికి మాత్రం చాలా బాగుంటాయి. ఎన్నాళ్ళు ఉంటాయో తెలియదు కదా. నేను ఇవి ఉన్నన్నాళ్ళు ఈ కుండీల్లో ఉంచి ఇవి అయిపోయాక మళ్ళీ వేరే మొక్కలు వేసేస్తాను నేను. ఇంకా మళ్ళీ తేవాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకు <clears throat> సరదా <coughs> చూసిన తర్వాత తెచ్చి వేసుకోవాలి అనుకున్నాను, తెచ్చి వేసుకున్నాను. ఫుల్ చాలా సంతోషం అయింది వేసుకున్నందుకు. కానీ సీజనల్ ప్లాంట్స్ వేస్తూ ఉంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు మొక్క వేస్తాం, అది పోయిన తర్వాత ఇంకోటి వేస్తాం, అది పోయిన తర్వాత ఇంకోటి వేస్తాం, మనకి పని ఎక్కువైపోతుంది కదా. అలా కాకుండా టెంపరీ కాకుండా స్టాండర్డ్గా ఉన్న మొక్కలు ఏవైనా వేసేస్తే ఇంకేమంటే నీళ్ళు పోసుకోవటం ఒకటే ఉంటుంది. గడ్డలేని పుడితే తీసుకోవటం, నీళ్ళు పోసుకోవటం. ప్రతి సంవత్సరం మొక్కలు మార్చడం అంటే ఒక 2-3 కుండీలకి అయితే పర్వాలేదు, కానీ ఇన్ని కుండీలకి మార్చుకోవడం అంటే చాలా కష్టం అయిపోతుంది కదా. అందుకని చెప్పి వీటిల్లో ఇవి వేసాను, ఎన్నాళ్ళు ఉంటాయో అన్నాళ్ళు ఉంచి తర్వాత మళ్ళీ ఏవైనా మొక్కలు వేయాలనుకుంటున్నాను. ఇది ప్రహారీ లోపల కాబట్టి ఏవైనా నాజుగ్గా ఉన్న మొక్కలే వేసుకోవాలి, లేదు గుబురుగా పెరిగే మొక్కలు ఏవైనా వేస్తే మళ్ళీ పాములు అవి చేరే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే నేను లోపల సింపుల్గా ఉంచుతాను, నీట్గా ఉంచుతాను, దూరం దూరంగా మొక్కలు పెట్టి గుబురుగా పెట్టను. బయట గార్డెన్లో కూడా వీలైనంత మటుకు విడివిడిగానే పెడతాను. ఇంక ఇక్కడి నుంచి లోటస్ చూడండి, ఇది ఎప్పుడో మాకు తోట దగ్గర చెరువులోంచి తీసుకొచ్చారు. ఇది పోయింది అనుకున్నాను, మళ్ళీ వచ్చింది. కానీ ఇది లేదనుకున్నాను, ఇది వచ్చింది కదా. సేమ్ ఇలాంటిదే ఆన్లైన్లో తెప్పించుకున్నది కూడా సేమ్ ఇదే రంగు వచ్చేసింది. కానీ బాగుంటాయి పువ్వులు, కలవ పువ్వులు ఇవి. ఎంత బాగుందో కదా, నాకు చాలా రోజుల తర్వాత వచ్చిందా, చాలా సంతోషం వేసింది. ఈ ఆన్లైన్లో తెప్పించుకున్నాం కదా 4, ఇగో పువ్వులు వస్తున్నాయి అన్నమాట. చూసారా, ముందు చూపించింది ఇది ఒకలాగే ఉంది కదా, అది మన దగ్గర ఉంది మాట. ఈ తెచ్చిన తర్వాత అది పూత వచ్చింది. వీటిని చూసేమో చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే అది పోయింది అనుకున్నాను. చాలా రోజుల తర్వాత ఈ కుండీలో వేసాను అప్పుడు ఒక 5-6 రంగులు. ఈ సంవత్సరం అయితే వచ్చింది అది, ఇప్పటిదాకా రాలేదు. కానీ ఇంక ఈ లోటస్ మాత్రం ఎన్ని మొగ్గలున్నాయో. నేను అరటిపండు జ్యూస్ వేసాను కదా, మరి దానికో అరటిపండు జ్యూస్ వేసిన ప్రతిసారి, ఇప్పుడు ఎలాగూ సీజన్ అనుకుంటా మొగ్గలు, అరటిపండు జ్యూస్ కూడా వేసాను కదా, ఇంకా విపరీతంగా వచ్చాయన్నమాట. నేను కౌంట్ చేశాను, ముందు వచ్చినాయి ఏమో 12 వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మొగ్గలు 15 ఉన్నాయి. పువ్వులు రెండు పువ్వులు అయిపోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. అవి కాక ఇదిగో ఇదో రంగు వచ్చింది, ఆన్లైన్లో తెచ్చింది. 4 తెచ్చాం కదా, ఇంకొకటి అయితే ఇంకా రాలేదు. అది ఏ రంగు వస్తుందో చూద్దాం. మొగ్గలున్నాయి, 3 అయితే వచ్చాయి. లైట్ కలరు ఇది మాట, ఇగో అది ఇది వచ్చాయి. వైలెట్లోనే ఒకటి లైట్ కలర్, ఒకటి డార్క్ కలర్ వచ్చింది, ఒకటి ఇది వచ్చింది. ఇదిగో దీనికి ఏమొచ్చి మొగ్గు వచ్చింది. ఇంక మన లోటస్లు అయితే ఇంకా చాలా మురిపిస్తున్నాయి. అంతలో వర్షం పడింది అన్నమాట. ఈ వర్షం చినుకుల్లో చూడండి ఎంత బాగున్నాయో. ఈ నేను పువ్వులు షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా, పెట్టిందే పెడుతున్నాను అనుకుంటున్నారేమో. ఇగో ఇటు ఇప్పుడు టబ్బులు చూడండి అటు సైడ్ ఉన్నాయి కదా, ఆ టబ్బులన్నీ తీసుకొచ్చి ఇటు సైడ్ పెట్టించేసాను. మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ ముందు పూసిన పువ్వులు మాట, ఇప్పుడు నేను పెడుతున్న వీడియోలో చూపిస్తున్నవన్నీ ముందు పూసినవి మాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి 15 మొగ్గలు ఉన్నాయి. అది కూడా లాస్ట్లో యాడ్ చేశాను. ఈ ముందు పూసినవి అప్పుడైతే 12 పువ్వులు పూసింది. నేను షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా, నేను తీసి ఉంచుకొని అదే పెడుతున్నాను అనుకుంటారేమో. ఒకసారి అప్లోడ్ చేసిన వీడియో, ఒకసారి యూట్యూబ్లో పెట్టిన వీడియో మళ్ళీ ఇంకో రెండోసారి పెట్టకూడదన్నమాట. అందుకని చెప్పి నేను పూసిన ప్రతిసారి వీడియో తీసి పెడుతున్నాను, పెట్టింది పెట్టట్లేదు. మనకి కంటిన్యూగా ఇలా వస్తూనే ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఈ కుండీలో ఇటుపక్క ఉంది కదా, ఇది అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం అటుపక్క ఉంది పెద్ద మొగ్గ, చాలా పెద్ద మొగ్గ ఉంది. అది కూడా చూపిస్తాను మీకు. చూడండి పెద్ద పెద్ద మొగ్గలు వస్తున్నాయి, చాలా పెద్ద, మన రెండు చేతులు పట్టినంత పువ్వులు వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఎంత అదో రకమైన ఆనందం అన్నమాట, చెప్పలేనంత. కడుపు నిండిపోయిన తర్వాత ఫీలింగ్ ఎలా ఉంటుందో, మనకు నచ్చిన ఫుడ్ తిన్నప్పుడు కడుపు నిండిపోతుంది కదా. ఇది మాట మీకు చూపించిన మొగ్గ చూడండి, పువ్వు ఎంత పెద్ద పువ్వు వచ్చిందో. అలా వస్తుంది పువ్వులు చూస్తుంటే అలాంటి ఫీలింగ్ కలుగుతుంది. ఎంత హాయిగా అనిపిస్తుందో. అందుకే ఇలా టచ్ చేసి చూశాను, చాలా అందంగా ఉంది. ఎంత బాగున్నాయో. ఈ నచ్చి బాగా నచ్చి ఫస్ట్ ఒక దాంట్లో వేసాను కదా, ఇప్పుడు 3 కుండీల్లో వేసాను, 5 కుండీలు మనవి. ఒక దాంట్లో చేపలు ఉన్నాయి. ఈ చేపలు గింజలు వేసాను చూడండి ఎలా కదులుతున్నాయో, కనిపించట్లేదు కానీ నీరంతా కదుపుతున్నాయి. బోల్డ్ చేపలు అయిపోయాయి మాట. చిన్న తొట్టులోంచి పట్టుకెళ్ళి పెద్ద దాంట్లో వేసాను కదా, చాలా బాగా పెరిగాయి అందులోని. ఇంక ఇందులో లోటస్ ఒక దుంప ఉండిపోయినట్టుంది. ఇది పీచ్ కలరు పుడుతోంది, కానీ అందులో చేపలు వేసాం కదా ఇంక పనికిరావు అన్నమాట.
ఒక దాంట్లో చేపలు వేసాను కదా, ఒక దాంట్లో చెరువులోంచి తెచ్చిన మొక్క ఉంది, మూడేమొచ్చి ఇవి ఉన్నాయన్నమాట. ఆ చెరువులోంచి తెచ్చినవి కూడా పట్టుకెళ్ళి చెరువులో వేసేద్దాం అని అంటున్నారు. ఇగో ఇందులోనే ఈ చెరువులోంచి తెచ్చినవి ఒకటి పీచ్ కలర్ కొన్నదే, అవి పట్టుకెళ్ళి చెరువులో వేసేసి అందులో కూడా ఈ రకమే వేసేసుకుందాం అని అంటున్నారు. చాలా బాగా వస్తున్నాయని. ఇవి చాలా అందంగా ఉన్నాయి. ఇదే డెవలప్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఆ చెరువులోంచి తెచ్చినవి తీసేసి ఇంకా ఆ టబ్లో కూడా అయ్యే వేసేసుకుందాం. వర్షం పడుతుంది కదా, నీరంతా నీట్గా భలే ఉంది. నాకు చిట్కాలు అడిగారు కదా, నేనైతే అరటిపండు జ్యూస్ చేసి పోస్తున్నాను, అదే బలం వాటికి. టబ్బులన్నీ శుభ్రం క్లీన్ చేసేసి చక్కగా అరటిపండు జ్యూస్ తీసి వేస్తున్నాను. అప్పుడప్పుడు అరటిపళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు. నేను వారానికి ఒకసారి నెలకు ఒకసారి అని చెప్పలేను. ఇంతకుముందు అలాగే వేసి దాన్ని ఇప్పుడు అలా వేయట్లేదు. ఎప్పుడు అరటిపళ్ళు ఉంటే అప్పుడు జ్యూస్ చేసి వేస్తున్నాను అనమాట ఈ టబ్బులన్నిటికి. వాటర్ మాత్రం వాటర్ ఫుల్గా తొక్కులన్నీ మురికంతా పోయేలాగా వాటర్ మాత్రం నింపేస్తున్నాను. అస్తమాటకి మొక్కలు నీళ్ళు పెట్టిన ప్రతిసారి నింపేస్తున్నాను. ఈ టబ్బులు ఇక్కడ పెట్టి ఆన్లైన్లో తెప్పించిన ఇక్కడ వేసాను కదా, ఈ పువ్వులు బాగానే వస్తున్నాయి. కానీ ఈ టబ్బులన్నీ పట్టుకెళ్ళి ఇక్కడ ఈ ఏరియా అంతా మార్చాను. ఈ టబ్బులు పట్టుకెళ్ళి అటు సైడ్ పెట్టాను. ఇక్కడ గడ్డలు అయితే తీయించి ఇదంతా నీట్గా కడిగించాను అనమాట. ఎందుకంటే ఇది లోపలికి ఉండిపోయి ఈ పువ్వులు వచ్చినట్టు కనిపించట్లేదు. ఇది మొగ్గు ఉంది చూడండి, వర్షం పడినప్పుడల్లా ఎంత బాగుంటాయో చూస్తున్నారు కదా. ఒక్కొక్కసారి వచ్చినాయి, ఒక్కొక్కసారి వీడియో తీసి ఉంచుకొని చిన్న చిన్న క్లిప్పుల కింద ఉంచుకొని అలా మీకు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అనమాట. చూపించింది కూడా చూపించలేదు, తీసిన మొగ్గలకే మళ్ళీ వీడియో కూడా తీయలేదు. ఎప్పుడప్పుడు పూసి విడిపోయి అయిపోతుంటాయి కదా, మళ్ళీ కొత్తగా వస్తూ ఉంటాయి. వచ్చిన ప్రతిసారి నేను వీడియో తీస్తూ ఉంటాను. మొగ్గలు కౌంట్ చేశాను ఈ వీడియో తీస్తూ ఉండగా. ప్రస్తుతం ఉన్న మొగ్గలు ముందు వచ్చినవి అన్నీ అయిపోయాయండి. పువ్వులు రాలిపోయి కూడా ఈ పెద్ద పువ్వులు ముందు మీకు చూపించానా ముందు వెళ్ళిపోయిన వీడియోలో ముందు పువ్వులు, ఇదిగో ఇదొకటి అయిపోయింది. అలా అయిపోయి చాలా. ఇప్పుడు ప్రస్తుతం 3 విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. మిగతా అన్ని మొగ్గలన్నీ అన్ని సైజులు, చిన్న మొగ్గ నుంచి పెద్ద మొగ్గ దాకా అన్ని సైజులు ఉన్నాయి 3 కుండీల్లోని. అన్నీ లెక్క పెడితే 15 వచ్చాయి. అన్నీ ఒకేసారి పూస్తే ఎంత బాగుంటుందో కదా, కానీ అన్నీ ఒకసారి పూయవు, ఒక్కొక్కటి విచ్చుకుంటూ ఉంటాయి. విచ్చుకున్నప్పుడల్లా నేను తీస్తూ ఉంటాను అనమాట. చూడండి ఆకుల చాటుని ఎంత చిన్న చిన్న మొగ్గలు ఎన్ని ఉన్నాయో అన్నీ కౌంట్ చేశాను, ఆ చిన్నవి పెద్దవి అన్నీ. ఇక్కడ ఒక పెద్ద మొగ్గు ఉంటుంది చూడండి, ఎంత అందంగా ఉందో. ఇది ఇంకా రేపో మాపో విచ్చుకుంటుంది ఇది.
కనీసం రోజుకు ఒకటైనా పూస్తున్నాయి. ఇంకా అది కూడా విరియడానికి రెడీగా ఉంది, ఇంకా అది కూడా విచ్చుకుంటుంది. ఒక నాలుగైదు, నాలుగు, ఒక ఐదు మొగ్గలు ఒకసారి, ఐదు మొగ్గలు ఒకసారి, ఐదు మొగ్గలు ఒకసారి అలా విచ్చుకుంటే బాగున్ను. కానీ ప్రతిరోజు పువ్వు ఉండేలాగా ప్లాన్ చేసుకుని వచ్చినట్టు వచ్చాయన్నమాట మొగ్గలు. చిన్న సైజు నుంచి పువ్వు విచ్చుకునేదాకా ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి. చూస్తున్నారా, ఇదో సైజు, అక్కడ ఉంది అదో సైజు. ఒకేసారి రావు మాట, అవి రోజు వస్తాయి. రోజు వచ్చిన దానికి మనకు సంతోషమే, నేను చూసి ఆనందిస్తాను. కానీ వీడియో తీసి మీకు పెట్టడానికి అవ్వదు, ఎందుకంటే అన్నీ ఒకేసారి ఒక 10 పువ్వులు కుండీలో ఉంటే అందంగా కనిపిస్తాయి ఒకే వీడియోలో. నేను రోజు పూసిన పువ్వు ప్రతి పువ్వుకి వీడియో తీసి పెట్టాను అనుకోండి, అది ఒకే పువ్వుకి తీసినట్టు ఉంటుంది కదా, అందుకనమాట అన్నీ ఒకసారి వస్తే బాగుంది అనుకుంటున్నాను. 2-3 పువ్వులు ఒకేసారి విచ్చుకున్నా కూడా నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను మీకు. ఇది ఈరోజు మన కలవ పువ్వుల వీడియో కన్నుల పండుగలాగా ఉంది కదా, ఎంత బాగున్నాయో, ఎన్ని మొగ్గలు చూడండి. ఇగో బుజ్జి మొగ్గలు నుంచి పెద్ద మొగ్గల దాకా అన్నీ కౌంట్ చేశాను. 15 మొగ్గలు అయితే ఉన్నాయి పువ్వులు కాక. 3 రెడీగా ఉన్నాయి కదా విచ్చుకోవడానికి. ఆ 3 15 మొత్తం 18 అవుతాయి ఎలా అయితే. ఇవి మన లోటస్ కుండీలు, పెద్ద కుండీలు, చిన్న చిన్న బ్లాక్ టబ్లు ఇటు సైడ్ ఫెన్సింగ్ అంచుకాసి పెట్టేశాను, మీకు చూపిస్తాను. ఇగో ఎంత చిన్న మొగ్గు ఉందో, వీడియోలో పెద్దగా పడుతుంది. ఇటు సైడ్ పెద్ద మొగ్గు ఉందని చెప్పాను కదా, ముందు తీసిన వీడియోస్లో వెళ్ళిపోయాయి కదా ఆ పువ్వులు, అవి ముందు వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి. పెద్ద మొగ్గు ఉంది, పెద్ద పువ్వు వస్తుంది. ఇలా ఇప్పేస్తున్నారు అందరూ, వీడియోలు తీస్తున్నారు ఇలా ఇప్పేసి పువ్వు. కానీ నాకు సహజంగా విడిందే నాకు నచ్చుతుంది. ఇలా విడదీస్తే ఏదో పాపం చేసినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో. ఊరికనే సరదాగా అందరూ విప్పుతున్నారు కదా అని 2 రెక్కలు తీసాను, కానీ విప్పాలనిపించలేదు. ఇలా విప్పేస్తే పువ్వులాగా అయిపోతుంది, కానీ తనకి తను విడితేనే బాగుంటుందేమో అనిపించింది అన్నమాట. ఇవి మన లోటస్ పాండ్లో మొగ్గలు, పువ్వులు సందడి. ఇంక ఇవిగో టబ్బులన్నీ ఈ పక్క పెట్టేశాను. ఈ పక్క ఇలా తిరుగుతూ ఉంటే పువ్వు వచ్చిన ప్రతి పువ్వు మనకు కనిపిస్తుంది అన్నమాట. ముందు ఆ మూలకు ఉండేది కదా. ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.